నమస్కారం, నేను Gaurav Khanna, Bharat కా టైర్ BKT knowledge సిరీస్కి మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. భావోద్వేగాలు, నృత్యం, కామెడీ, డ్రామా, సవాలు ఏదైనా కానివ్వండి, నటులు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఆఫ్ రోడ్ టైర్లలో ఒక టైర్ ఉంది, BKT EarthMax SR 46. ఇది విభిన్న మైనింగ్ సవాళ్ల కోసం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. అక్కడి రాకీ మరియు అగ్రిగేట్ పరిస్థితుల విషయానికి వస్తే మీకు తోడుగా ఉంటుంది BKT EarthMax SR 46. ఇది క్లిష్టమైన మైనింగ్ కండిషన్లో పనిచేయడానికి ప్రత్యేకంగా తయారు చేయబడింది. స్పెషల్ రాక్ ప్యాటర్న్ మరియు circumferential grooves సవాలుతో కూడిన పరిస్థితుల్లో కూడా మీకు సరైన కార్నరింగ్ పనితీరును మరియు గరిష్ట ట్రాక్షన్ను అందిస్తాయి. ఆల్ స్టీల్ కేసింగ్ మరియు బెల్ట్ BKT EarthMax SR 46ను షాకుల నుండి రక్షించి మరియు మినిమం డౌన్ టైం, మాక్సిమం ప్రొడక్టివిటీలకు దోహదపడతాయి. యునీక్ ట్రెడ్ ఫేస్ కలిగి ఉండడం వల్ల మూడు ప్రయోజనాలు ఉన్నాయి: అధిక లోడ్ మోసే సామర్థ్యం, సమాన లోడ్ పంపిణీ మరియు minimum tread damage. BKT EarthMax SR 46 టైర్ల కాంపౌండ్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే అవసరానికి అనుకూలంగా విభిన్న మైనింగ్ పరిస్థితులకు అనుగుణంగా వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. తద్వారా మీరు ప్రతి పరిస్థితిలోనూ నమ్మకంగా మరియు గర్వంగా విజయం వైపు పయనించవచ్చు. మైనింగ్ పరిస్థితులు విభిన్నంగా ఉండవచ్చు, కానీ వాటన్నింటికీ ఎల్లప్పుడూ ఒక టైర్ సిద్ధంగా ఉంటుంది. BKT EarthMax SR 46.